Dear all, hope you are doing well. ఇప్పుడు మనము జాన్ బన్యన్ యొక్క లైఫ్ స్టోరీ అనగా అతని యొక్క జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. జాన్ బన్యన్ ఇంగ్లాండ్లోని బిడ్పూర్లో నవంబర్ 1628వ సంవత్సరంన జన్మించాడు. వారిది పేద కుటుంబం. తండ్రి పేరు థామస్ జాన్. అతని పాత్రలు పోతపోయి కుమ్మరి పని చేసేవాడు. ఎవరు? జాన్ బన్యన్ యొక్క తండ్రి పాత్రలు పోతపోయి కుమ్మరి పని చేసేవాడు అనమాట. సో జాన్ బన్యన్ చిన్నప్పటి నుండి చాలా అల్లరి చిల్లరగా తిరుగుచు అబద్ధములకు దొంగతనములకు అలవాటు పడ్డాడు. ఎక్కువ విద్యాభ్యాసం చేయలేదు, కానీ చదువను రాయను మాత్రం నేర్చుకున్నాడు. 1644వ సంవత్సరంలో ఆయన తల్లి మరణించింది. ఆ తర్వాత ఒక నెలలో తన సహోదరి మార్గరెట్ చనిపోయింది. అంటే వారి తల్లి చనిపోయింది, మరి వారి సహోదరి ఒక నెల గ్యాప్తో మరి వారి సహోదరి మరి మార్గరెట్ కూడా చనిపోయింది. వారి మరణం తర్వాత అతని తండ్రి తిరిగి మరలా ఏం చేశాడంటే రెండో వివాహం చేసుకున్నాడు. తల్లి చెల్లి మరణ వేదన, తండ్రి వలన ఆదరణ లేకపోవటేగాక సవతి తల్లి వలన శ్రమలు, ఇవన్నీ జాన్ బన్యన్ను దేవుని దూషించువానిగా చేశాయి. మరి తనకు కలిగిన కష్టములను బట్టి దేవుని దూషించాడు జాన్ బన్యన్. అంత మాత్రమే కాదు, తన గృహంలోనూ హృదయంలోనూ ఎటువంటి సమాధానం లేనందున సైన్యంలో చేరి 2 సంవత్సరములు సైనికునిగా పనిచేశాడు జాన్ బన్యన్. సైన్యంలో ఉండగా ఒకసారి అతనికి నియమించబడిన డ్యూటీ మరి ఒకనికి నియమించినందున జాన్ స్థలంలో ఉండిన వ్యక్తి యుద్ధంలో మరణించాడు. దేవుడు ఏదో ఉద్దేశంతో మరణం నుండి తనను తప్పించనని గ్రహించాడు జాన్ బన్యన్. సైన్యం బయటకు వచ్చిన తర్వాత అతడు తన తండ్రి వృత్తి అయిన పాత్రలకు మాటలు బాగు చేయ పనిని ప్రారంభించాడు. పాత్రలు, చెడిపోయిన పాత్రలు ఉంటాయి కదండి, వాటిని అతుకులు వేయడం, అంటే అవి ఖరాబ్ అయితే వాటికి అతుకులు వేసి వాటిని తిరిగి రీయూజ్ చేసుకునేలాగా చేసేవాడు అనమాట. సో వారి తండ్రి యొక్క వృత్తిని ప్రారంభించాడు జాన్ బన్యన్. మరి ఆ తర్వాత మేరీ అను ఒక భక్తి కలిగిన పేద స్త్రీని వివాహం చేసుకుని పేదరికంలో ఉన్నాడు జాన్ బన్యన్. క్రమక్రమంగా తన భార్య దేవాలయంకు వెళ్ళేవాడు జాన్ బన్యన్.
ఆయనను తన ఆధ్యాత్మిక జీవితంలో అభివృద్ధి లేక ఎల్లప్పుడూ పాపపు తీర్పును గురించిన భయంతో జీవించుచుండెను. పుస్తకంలోనే ఎక్కువగా చదివి తర్కిస్తుండేవాడు. అయితే ఈలోగా కొందరు స్త్రీలు ఆయనకు రక్షణను గురించి తెలియజేసి మరి గిఫోర్డ్ అనే పాదిరి గారిని పరిచయం చేశారు. ఆయన సువార్తను విత్తగా, అంటే సువార్తను వివరంగా బోధించగా, కృప ద్వారా వచ్చిన రక్షణను గురించి తెలియజేయగా బన్యన్ అంటే జాన్ బన్యన్ తాను క్షమించలేనన్ని పాపములు చేసి తినని పశ్చాత్తాపపడి పాపములు ఒప్పుకొని మారుమనసు పొందాడు. మారుమనసు పొందిన తర్వాత ఆయనకు కష్టములు వచ్చాయి. అయితే మునుపటి వల్లే దేవుని దూషింపక దుఃఖంలో కూడా దేవునిని పట్టుకున్నాడు. అంటే దేవుని విడిచిపెట్టలేదు. ఆయనకు అంధురాలైన కుమార్తె జన్మించినప్పటికీ ఆ తర్వాత కొద్ది కాలంలోనే ఆయన భార్య మరణించినప్పటికీ దేవునిపై ఉన్న విశ్వాసమును వీడక క్రీస్తుని గూర్చి సాక్ష్యమిచ్చుచుండెను జాన్ బన్యన్. ఆ దినములలో ఇంగ్లాండ్ దేశంలో అభిషేకించబడిన వారు తప్ప మరెవ్వరూ ప్రసంగించకూడదనే చట్టము ఉండేది. అటువారు శిక్షింపబడుదురు. అటువంటి చట్టం ఉన్నదని జాన్ ఎరిగినప్పటికీ సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అని మనుషుల కంటే దేవునికే విధేయులగుట మేలని ధైర్యంతో ప్రసంగించెను. ఆయన ప్రసంగములు బలమైనవిగా ఉన్నందువలన గుంపులు గుంపులుగా జనులు ఆయన చెప్పు వాక్యం వినుటకు వచ్చుచుండిరి. జాన్ బన్యన్ చిన్న బిడ్డ వలె దేవునిపై ఆధారపడుచు దేవుని హృదయం నుండి వచ్చిన మాటలను ప్రజలకు బోధించుచుండెను. ఆయన గృహములలోనూ బహిరంగంగాను ప్రసంగించుచుండెను. అందుకై ఆయనను బంధించి చెరసాలలో ఉంచిరి. మరెన్నడూ ప్రసంగించనని ప్రమాణం చేసిన యెడల విడుదల చేయుదుమని చెప్పిరి. కానీ ఆ విధంగా ప్రమాణం చేయుటకు జాన్ నిరాకరించెను. పైగా ఈ దినము విడుదల చేసి ఒకవేళ విడుదల చేసిన ఎడల మరలా రేపు ప్రసంగించెదను అని అన్నాడు జాన్ బన్యన్. మరియు దేవునికి అవిధేయుడగుట కంటే చెరసాలలోనే మరి నా కళ్ళపై నాచు పెరుగు వరకు చెరసాలలోనే ఉంటానని అనేవాడు జాన్ బన్యన్. అంత మాత్రమే కాదు, అతనికి మరి ఆ మాటలు అన్నందుకు అతనికి శిక్ష 12 సంవత్సరముల వరకు పొడిగించబడెను. ఆ జైలు ఎంతో మురికిగాను చీకటిగాను ఉన్నప్పటికీ జైల్లో ఉన్న వారికి, అంటే జైల్లో ఖైదీలు ఉంటారు కదండి, ఆ ఖైదీలకి సువార్తను బోధించుచు వారితో కలిసి ప్రార్థించెను. ఆ 12 సంవత్సరంలో తన సమయంను ఏమాత్రమును వ్యర్థపరచుకోకుండా, అంటే వృధా చేయకుండా మరి ప్రతి నిమిషము ప్రార్థనలోనూ ధ్యానంలోనూ గడిపేవాడు. ప్రపంచంలో గొప్ప పేరు పొందిన యాత్రికుని ప్రయాణం అను పుస్తకంను జైలులో రాసెను. జాన్ బన్యన్ రాసిన పుస్తకమే ఈ యాత్రికుని ప్రయాణం. అనేక సంవత్సరములుగా మరి ఉన్న ఆయన యొక్క ఆశ నెరవేరింది. నాశనపురము నుండి పరలోకమునకు ఒక యాత్రికుని ప్రయాణంలో గల శోధనలను, శ్రమలను, జయములను చక్కగా వివరించాడు ఆ పుస్తకంలో. ఇంకా ఆ పుస్తకము 100 కంటే ఎక్కువ భాషలలో తర్జుమా చేయబడెను. జూన్ తన 43వ సంవత్సరంలో జైలు నుండి విడుదల పొందాడు జూన్ మాసంలో. ఇంకా ఆ తర్వాత పరిశుద్ధ యుద్ధం అను మరొక గొప్ప పుస్తకంను రాశాడు జాన్ బన్యన్. ఆ తర్వాత బెడ్ఫోర్డ్లోని బాప్తిజం అంటే బాప్టిస్ట్ సంఘమునకు ఫాదర్గా పనిచేసి అనేక ఆత్మలను సంపాదించాడు. అతని మరణ సమయానికి మరో 6 పుస్తకములను రాసి ప్రింట్ చేశాడు జాన్ బన్యన్. మరి 16 పుస్తకములు ప్రింట్ చేయుట కొరకు సిద్ధపరిచాడు జాన్ బన్యన్. 1688వ సంవత్సరంలో ఆగస్టు 31వ తేదీన ప్రభునందు నిద్రించెను ఈ కల్వరి యోధుడు అంటే జాన్ బన్యన్ 1688వ సంవత్సరం ఆగస్టు 31వ తారీఖున చనిపోయాడు. ఇదండి జాన్ బన్యన్ యొక్క life story. So John Bunyan యాత్రికుని ప్రయాణం అనే పుస్తకంలో రాశాడు. ఇది ప్రపంచంలో చాలా ప్రసిద్ధి చెందిన పుస్తకం. క్రిస్టియన్ బుక్ స్టోర్స్లో ఈ పుస్తకం అవైలబుల్గా ఉంటుంది. ఈ పుస్తకం మనం చదివినట్లయితే జాన్ బన్యన్ ఏ రీతిగా తను మరి శ్రమలు, శోధనలు, జయములు అంటే విజయంలో కూర్చి ఒక యాత్రికుని యొక్క శ్రమలు, శోధనలు, విజయములు ఎలా ఉంటాయి అనేది చాలా చక్కగా వివరించాడు. ఇంకా అనేక పుస్తకములను తను రాశాడు. తను చనిపోయినాటికి అనేక పుస్తకంలో ప్రింట్ చేయటం కూడా సిద్ధపరిచాడు అనమాట. ఇదండి జాన్ బన్యన్ యొక్క లైఫ్ స్టోరీ. సో ఇలాంటి లైఫ్ స్టోరీస్ కోసం లేదా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మరొక మిషనరీ యొక్క జీవిత చరిత్ర ద్వారా, వారి యొక్క లైఫ్ స్టోరీ ద్వారా మరలా మీ ముందుకు వస్తాను.